ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నటులు అనేవారు లేకపోతే సమాజం పరిపక్వత చెందలేదని, నటులను కవులను గౌరవించుకోవడం మన అందరి కర్తవ్యమని బలగం సినిమా నటుడు మైమ్ మధు అన్నారు. గురువారం మహబూబ్ నగర్ పట్టణంలోని జయప్రకాష్ నారాయణ కళాశాలలో మాజీ పార్లమెంటు సభ్యులు జైపాల్ రెడ్డి జయంతి కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో గురువులు ఎంత మందైనా దొరుకుతారని, కానీ శిష్యుడు దొరకడం కష్టమని, జైపాల్ రెడ్డికి శిష్యునిగా జేపీఎంసీఈ కళాశాల చైర్మన్ కెఎస్ రవికుమార్ దొరికారని ఆయన గుర్తు చేశారు. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వారి జయంతిని, వర్ధంతిని నిర్వహిస్తున్నారని ఆయన గుర్తు చేశారు. గతంలో సమాచార మాధ్యమాలు అందుబాటులో లేని పరిస్థితుల్లో అవార్డు గ్రహీతలు, నాటక రచయిత, నాటక శిక్షణ, నటన, నాటక దర్శకత్వం, రంగస్థలం కళాకారులు దుప్పలి శ్రీరాములు, అదేవిధంగా రంగస్థలం నాటక శిక్షణ, సంగీత శిక్షణ, నట శిక్షణ, పద్య కవిత్వం రచన, రంగస్థల కళాకారులు వరకవుల నరహరిరాజు తదితర మహానుభావుల అవార్డు కార్యక్రమాలకు తాను హాజరు కావడం అదృష్టంగా భావిస్తున్నానని ఆయన అన్నారు. ఈ సందర్భంగా జయప్రకాష్ నారాయణ కళాశాలల చైర్మన్ కెఎస్ రవికుమార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. కళాకారులను, నటులను గౌరవించడం మన సంస్కృతి అని ఈ సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేసి కళాకారులను సన్మానించి అవార్డులు అందించిన జయప్రకాష్ నారాయణ కళాశాల యాజమాన్యానికి, చైర్మన్ రవికుమార్కు ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఆయన అన్నారు. భవిష్యత్తులో జయప్రకాష్ నారాయణ కళాశాలలు అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని, ఇందుకు ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో J P M C chairman K S Ravikumar, minority finance corporation chairman Obedulla Kotwal, K Yadavareddy, ex M L C V Manohar Reddy, K V N R Balagam fame Madhu, youth Congress party అధ్యక్షులు అవేజ్ ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
విద్యాలయంలో నెలకొన్న సరస్వతి మాత పద్మ కమలమై కూర్చొని ప్రశాంతంగా ప్రసన్న రూపంలో ఉంది కదా. ఆ అమ్మ కాసింత ఆనందం ఈరోజు ఎక్కువగా జరుపుతూ ఉంటుంది. ఎందుకు తెలుసా? ఇద్దరు కళామూర్తులకు సన్మానం జరిగినందుకు, ఈ విద్యాలయంలో అడుగుపెట్టినందుకు. వీళ్ళిద్దరూ ఇప్పుడు నటించినటువంటి ఏదో వస్తున్నటువంటి చిరంజీవి సినిమాల్లో, లేకపోతే నాగార్జున సినిమాల్లో, జూనియర్ ఎన్టీఆర్ సినిమాల్లో నటించిందని చెప్తే మీరు నోట్లో తింటున్నటువంటి ఆ పాప్కార్నో లేకుంటే సమోసానో తీసి వదిలేసేసుకొని పక్కన పడేసేసి ఇలా చూసుకుని ఆటోగ్రాఫ్లో ఫోటోగ్రాఫ్లు తెచ్చుకునేవారు. కానీ వాళ్ళు నటించినటువంటి కాలంలో ఏ మాధ్యమాలు లేవు. నలభై ఎనిమిదిలో ఈ ప్రాంతం లోపల స్కూల్ వస్తే ఆ స్కూల్లో చదువుకున్నారు నాలుగో తరగతి వరకే చదువుకున్నటువంటి దుప్పులి శ్రీరాములు గారు ఐదో తరగతి ఫెయిల్. కానీ వారితో ఇంతకుముందు సంపాదిస్తే ఆ సంభాషణ ఎంతవరకు ఉందంటే, ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కరికి తెలంగాణ యాస వస్తుంది, మనందరికీ యాస వస్తుంది. కానీ ఆ కళాకారుడికి యాస అనేది ఉండకూడదు. ఎక్కడ పోయినా ఏ ప్రాంతం అయినా నాడు మనవాడు అనేటువంటి ఒక భావన కలగాలి. అంత నలభై ఎనిమిది నుంచి చూసుకుంటే వారితో మాట్లాడితే అక్షర దోషం లేకుండా సుస్పష్టంగా వాచికాభినయం మాట్లాడుతుంటే వారి పాద పద్మలకు నమస్కారం చేయాలి మనసులో మొక్కుకున్నాను. ఇంతటి కళామూర్తుల కన్నా ఈ ఈ నేలలో మీరు తిరిగాడుతున్నప్పుడు వాళ్ళు గంటసేపైనా వీరితో స్పెండ్ చేస్తారు. సో ఇలాంటి కళామూర్తులు వచ్చినప్పుడు కనీసం ఒక కళాకారుడికి రావాలనే ఉద్దేశం మీద నేను వచ్చాను. నేను ఇక్కడికి వస్తే కానీ నాకు తెలియలేదు వారి యొక్క గొప్పతనం. నేను నేషనల్ అవార్డీని, డజంట్ మ్యాటర్, వాళ్ళు చేసినటువంటి ప్రక్రియ ముందు నేను నథింగ్, జీరో అని తెలిసింది. వీరు చేసినటువంటి ప్రక్రియ టైంలో ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలు లేవు, కేవలం డైరెక్ట్గా మాన్యువల్ నేర్చుకోవాలి, ఎంతో కష్టపడాలి. ఒకరు వారి యొక్క బయోడేటా చెప్తుంటే తెనాలి నుంచి, ఆంధ్ర నుంచి వీరిని బుక్ చేసుకునేవాడు. వీరు చెప్తున్న గురువులతో నేను పనిచేసేటువంటి అవకాశం నాకు దక్కింది. శ్రీరాములు గారు కానీ, చాట్ల శ్రీరాములు గారు కానీ, దీక్షితులు గారు కానీ, చాలా పెద్ద పెద్ద వాళ్ళ పేరు చెప్పారు. వారి యొక్క చర్మ దశలో నేను వాళ్ళతో ఉన్నటువంటి అవకాశం నాకు దక్కింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక మాట మనం మననం చేసుకోవాలి. ఒక వ్యక్తి అడిగారు అన్నమాట, ఒక అద్భుతమైన శిష్యుడికి నేర్చుకోవాలనేటువంటి ఒక విద్యార్థికి గురువు దొరకడం ఈజీయా? అద్భుతంగా చెప్పేటువంటి ఒక గురువుకి శిష్యుడు దొరకడం ఈజీయా? ఈ ప్రశ్న అడిగితే సమాధానం ఏం చెప్పారు తెలుసా అండి? గురువు ఎక్కడైనా దొరుకుతాడు, గురువు దొరకడం చాలా ఈజీ, కానీ శిష్యుడు దొరకడం చాలా కష్టం అని చెప్పారు. నేటి కాలంలో నేర్చుకోవాలనేటువంటి తపన కోటికో నూటికో ఒక్కరు. కేవలం వ్యాపార లక్షణాల కోసం, పొట్టకూటి కోసం మాత్రమే జీవనం నేర్చుకునేటువంటి ఒక కొంత మామూలు స్టాండర్డ్లతోటే నేను అలవాటు పడినటువంటి విద్యార్థులు, మమ అనిపించుకునే విద్యార్థులు ఉన్నారు. కానీ నిజాయితీతో ఒక గురువు భావంతో నేర్చుకునేటువంటి గురు శిష్యుల మధ్య సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు చాలా తక్కువ అన్నారు. ఈ మాటని ఎందుకు ఉదాహరిస్తున్నానంటే, ఇంతకుముందే మాన్యశ్రీ ఎమ్మెల్యే గారు ఒక మాట అన్నారు, ఎక్కడ జైపాల్ రెడ్డి గారి జయంతి ఉత్సవం జరిగినా జరగకపోయినా ఈ ప్రాంతంలో జరుగుతాయని చెప్పారు. ఆనాడు జైపాల్ రెడ్డి గారు ఏం కలగన్నారో అంతమంది శిష్యుల కోటిల్లో ఒక అత్యుత్తమైనటువంటి శిష్యుడు వీరి రవికుమార్ రూపం లోపల వారికి అందినారు. కాబట్టి ఒక విద్యాలయం ఏర్పాటు చేసి ఆ విద్యాలయంలో వారికి సినిమా వాళ్ళు చాలా పరిచయం. కావాలంటే అరకొర డాన్స్ చేసుకొని అర నగ్నంగా కనబడేటువంటి అమ్మాయిలు తీసుకొస్తే ఇక్కడ మొత్తం సీట్లు నిండుతాయి, హీరోలు తీసుకొస్తే నిండుతాయి. కానీ ఇద్దరి కళామూర్తులను తీసుకొచ్చి మీకు పరిచయం చేసి, ఇది నా బ నా గడ్డ మీద ఉన్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళకి నేను సన్మానం చేయాలి, నా కళామ తల్లిలో సేవ చేసిన వాళ్ళకి నేను సత్కరించుకోవాలనేటువంటి ఒక సద్భావన కలిగింది. ఆ భావనకు పాదాభివందనం. అలాంటి కార్యక్రమంలో ఒక సీటు ఖాళీగా ఉన్నా, ఒక్కరు కూర్చున్నా, అంతమంది నిండున్నా, మీరు విసుగుతో కూర్చున్నా, వెళ్ళాలని కూర్చున్నా, మీరు ధన్యులే, ఇక్కడ కూర్చున్న పెద్దలు ధన్యులే. నిజంగా ఇది పుణ్యమైన కార్యక్రమం, చాలా పుణ్యమైన కార్యక్రమం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చివరిగా ఒక మాట ముట్టి ఆ లాస్ట్ చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ సమాజానికి ఒక డాక్టర్ ఎంతో, ఒక ఇంజనీర్ ఎంతో, ఒక లాయర్ ఎంతో, ఒక ఉద్యోగి ఎంతో, ఒక టైలర్ ఎట్లో, ఒక యాక్టర్ కూడా అవసరం, కళాకారుడు కూడా అంతే అవసరం. కళాకారుడు లేనటువంటి సమాజం ఉత్తేజహీనంగా ఉంటుంది, కళావిహీనంగా ఉంటుంది, ఆత్మ లేని శరీరం లెక్క ఉంటుంది, బతికున్న శరీర శరీరం లెక్క ఉంటుంది. సో ఒక సమాజంలో ఎక్కడైతే కళాకారులు గౌరవింపబడతారు, సత్కరింపబడతారో, ఆదరణ చేసే విధంగా ఉంటుందో అక్కడ అన్నిటికీ కొదవ లేకుండా గొప్పగా సంతోషాలతో విల విరాజిల్లుతుంది. సో ఈ సంస్థ కూడా ఇలాగే ప్రతి సంవత్సరం కళాకారులను ఆశీర్వదిస్తూ, వాళ్ళని ఆదరిస్తూ ఇలాంటి పుణ్య కార్యక్రమాలు ఇంకా ఇంకా తెలియని మాణిక్యాలను, వజ్రాలను ఈ సమాజానికి పరిచయం చేసేటట్టుగా చేయాలని కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి చిన్న అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.